పార్టీలు బదాలు ఒక పార్టీని తెచ్చుకోము. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మనం మంచిగా మన బిల్లులు వస్తే చాలా ఆశపడతారు అందరు కాంట్రాక్టర్లు, అందరి అన్ని డిపార్ట్మెంట్. కానీ ఇంతవరకు కాదు అని నా వాళ్ళు ఏమనుకున్నా పర్లేదు, కాంగ్రెస్ ప్రభుత్వం మేము మద్దతు ఇచ్చినాం. ఎందుకు మా కాంట్రాక్టర్లు అందరూ బాగుపడతారు. వాళ్ళు కాంట్రాక్టర్లు ఇస్తేనే వాళ్ళ పుట్ట వెళ్తుంది, వాళ్ళ ఉపాధి కలుగుతుంది. వాళ్ళు రోడ్డు మీద పడ్డారు, మేము రోడ్డు మీద పడ్డారు. మీ తరఫున మేము ప్రభుత్వానికి మా బాధలు చెప్తున్నాం సార్. ఎంత బాధ అంటే చాలా బాధ, అందరూ మాట్లాడతారు. కానీ ఈ మార్చిలో మేము అన్ని జిల్లాల వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, హైదరాబాద్లో కూడా మేము నిరసనలు, నిరాహార చేపట్టి మీ ద్వారా ప్రభుత్వాన్ని మరొకసారి
సభకు నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి ముఖ్యులు, ఇందులో వివిధ హోదాలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారములు. ముందు వైపు ఉన్నటువంటి కాంట్రాక్టర్ అధ్యక్షునిగా నేను కొనసాగుతున్నా. ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి అందరికీ
చెల్లించాలి, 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 చెల్లించాలి. అయ్యా ముఖ్యమంత్రి గారు వెంటనే మా బిల్లులు చెల్లించాలి, చెల్లించాలి. రామకృష్ణ కుమార్ గారు దయచేసి మా పెండింగ్ బిల్లులు ఇప్పించాలి, ఇప్పించండి, ఇప్పించండి. ఫైనాన్స్ మంత్రి గారు, గవర్నర్ మంత్రి గారు మా ఫైనాన్స్ ఇప్పించండి, చెల్లించండి, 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 చెల్లించండి. బిల్లు, పెండింగ్ బిల్లు,
పెండింగ్ బిల్లు చెప్పి ఈ వేదిక నుంచి మన యొక్క రామకృష్ణ గారిని కోరుకోవడం జరుగుతూ ఉన్నది. రామకృష్ణారావు
ఆల్ సివిల్ కాంట్రాక్ట్ బిల్లులు, పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలి, చెల్లించాలి,
పెండింగ్ బిల్లులు వెంటనే, పెండింగ్ బిల్లులు వెంటనే, పెండింగ్ బిల్లులు వెంటనే, పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలి, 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 చెల్లించాలి.
నమస్కారం. పత్రిక, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నా పేరు Darsanala Shankaraiah, civil contractor welfare association state అధ్యక్షునిగా కొనసాగుతున్నాను. ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మాకు గత 2 సంవత్సరాల నుంచి బిల్లులు రాక మేమందరము రోడ్డు మీద పడేటువంటి పరిస్థితి వచ్చింది. మేము కానీ మా దగ్గర పనిచేసే లేబరు, సూపర్వైజర్స్, డ్రైవర్లు వాళ్ళకి ఏ సాధక బాధలు వచ్చినా వాళ్ళు మమ్మల్ని అడుగుతారు. మేము వాళ్లకు పెట్టుబడి పెట్టలేక మేము కూడా ఎంతోమంది మా మిత్రులు ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితులు మీరు చూసిండ్రు.
ఇకనైనా ఈ యొక్క బిల్లులు చెల్లించకపోవడానికి కారణం మొదలు టీఆర్ఎస్ గవర్నమెంట్ బొందబెట్టి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ తెచ్చుకున్నాం. వీళ్ళన్నా మా మీద కనికరించి మరి ఒక ఈ 15-20 రోజులు అంటే మేము ఒక డేట్ ఇస్తున్నాం గవర్నమెంట్కి. మార్చి 20 వరకు మా బిల్లులు అన్ని డిపార్ట్మెంట్లలో, ఆల్ డిపార్ట్మెంట్, ఇరిగేషన్ కానీ, పంచాయతీరాజ్ కానీ, మున్సిపల్ కానీ, ఐబీ కానీ, R&B కానీ, మన ఊరి మనబడి ఆ ఎడ్యుకేషన్ కానీ, మెడికల్ డిపార్ట్మెంట్ కానీ, అన్ని బిల్లులు ప్రతి కాంట్రాక్టర్కు, చిన్న కాంట్రాక్టర్లు అంటే 10 లక్షలు చేసిన చిన్న, కోటి రూపాయలు చేసినా చిన్ననే. ఈ రోజులల్లా అందరికీ 20 తారీఖు వరకు బిల్లులు చెల్లించని ఎడల మేము ఒక కార్యాచరణ తీసుకొని ఎక్కడైనా కానీ పనిని దిగ్బంధం చేసి పని వర్క్ డౌన్ అనేటువంటి పిలుపునిచ్చి ఎక్కడ పని చేసినా దిగ్బంధం చేసి పనులు అడ్డుకుంటామని చెప్పి ఈ యొక్క వేదిక ద్వారా గవర్నమెంట్కు విన్నవించుకుంటున్నాము. మా మనవి మీరు మా మొర లాలించి మా మీద కనికరించి సంబంధిత మంత్రులకు ఆదేశాలు జారీ చేసి మా యొక్క బిల్లులు వచ్చేటువంటి ప్రయత్నం చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా మన ఫైనాన్స్ చీఫ్ సెక్రటరీ అటువంటి రామకృష్ణారావు దీనికి పూర్తి దీనికి మూల కారణం ఆయన్నే. ఎందుకంటే ఆయనకు తెలియదు ఈ యొక్క కాంట్రాక్టర్ల బిల్లులు, మరి ఈ యొక్క కొత్త ప్రొసీడింగ్లు ఇవన్నీ ఆయననే దీనికి బాధ్యత వహించి ఆయనను ఆ యొక్క పదవి నుంచి తొలగించి, లేకుంటే చాలా రోజుల నుంచి ఆయన అక్కడ పీఠిక మీద కూర్చున్నాడు కనుక ఆయన ఆ పదవి నుంచి తొలగించి ఆయన ప్లేస్ లో వేరే వాళ్ళని తీసుకొస్తే మా చిన్న కాంట్రాక్టర్లకు న్యాయం జరుగుతుందని చెప్పి మేము భావిస్తున్నాము. దయచేసి మా మొర లాలించి, అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు మాకు వ్యతిరేకం కాదు, మేము మీకు వ్యతిరేకం కాదు. మీరు ఇచ్చే పిలుపుకు మేము దాన్ని అందుకొని ఈ యొక్క డెవలప్మెంట్ లో మేము మీకు భాగస్వామ్యంగా ఉంటూ మరి మీకు చేదోడు వాదోడుగా మేమందరం మీకు పనిచేస్తేనే కదా మా మంచి మీరు చేసే మంచి ప్రజల్లోకి వచ్చేది. దయచేసి మా మీద కనికరించి 20 తారీఖు వరకు మా బిల్లులన్నీ డిపార్ట్మెంట్లు చెల్లించాలని చెప్పి మనసారా మీ అందరి పేరు పేరున కోరుకుంటున్నాము. సంబంధిత మంత్రులు, ఆర్థిక శాఖ మాచులు కానీ, ముఖ్యమంత్రి కానీ, మరి ప్రతి ఒక్క జిల్లా మినిస్టర్లు, ఎమ్మెల్యేలు కూడా దీన్ని సీరియస్గా తీసుకొని ప్రతి కాంట్రాక్టర్ను పిలిచి మాట్లాడి వాళ్లకు కాన్షియన్స్ వాయిస్గా వాళ్ళకు ఒక భరోసానిచ్చి మేము ఉన్నాం, మీ బిల్లులు ఇప్పిస్తామని చెప్పి ఒక భరోసానిచ్చి మరి అందరికీ మనోధైర్యాన్ని కలగజేయాలని చెప్పి కోరుకుంటున్నాము. లేనిచో మా అందరికీ ఆత్మహత్యలే శరణ్యం, ఇది దానికి మించింది లేదనేది కొందరి భావన ఇక్కడ వెల్లబుచ్చుకోవడం జరిగింది. దాన్ని మీరు గమనించి మాకు ఈ యొక్క బిల్లులు మంజూరు చేయాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. అందరికీ నమస్కారం.